Hello friends, welcome back to our channel. గగనతలంపై ఆధిపత్యం చలాయించడంలో ముందు వరుసలో ఉండే రాఫెల్ యుద్ధ విమానాలను శత్రు భీకరంగా రూపొందించాలని భారత్ భావిస్తోంది. స్వదేశీయంగా తయారు చేసిన క్షిపణులను వాటికి అనుసంధానించేందుకు వీలుగా నిర్మాణంలో మార్పులు చేయించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ మేరకు ఆ విమానాలను తయారు చేస్తున్న ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థకు ప్రతిపాదనలు పంపించింది. ఒకవేళ అది కార్యరూపం దాల్చితే భారత్ చేపడుతున్న మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి మంచి చేయూత ఇచ్చినట్లు అవుతుంది. స్వదేశీయ క్షిపణులకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కుతుంది. అంతేకాకుండా భారత గగనతలం శత్రు దుర్భేద్యంగా మారుతుందని రక్షణ శాఖ వర్గాలు భావిస్తున్నాయి. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ రూపొందించిన ఆస్ట్రా ఎయిర్, ఆస్ట్రా మార్క్ తదితర క్షిపణులను భారత్ ఇప్పటికే వినియోగిస్తోంది. వాటిని రాఫెల్ యుద్ధ విమానాలకు అనుసంధానించే వెసులుబాటు ఉంటే శత్రువులను మరింత ధీటుగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. డిఆర్డీఓ తయారు చేసిన ఆస్ట్రా ఎయిర్ను రక్షణ రంగంలో రెండు వేల ఇరవై నుంచి వినియోగిస్తున్నారు. ఎస్ థర్టీ ఎంకేఐ కాంబాక్ట్ యుద్ధ విమానాలకు వీటిని అనుసంధానిస్తున్నారు. ఇవి వంద కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలవు. నూట అరవై కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను ఛేదించేందుకు భారత్ ఆస్ట్రా మార్క్ టూ పేరుతో క్షిపణులను రూపొందించింది. తర్వాతి వెర్షన్లో దీని పరిధిని మూడు వందల కిలోమీటర్లకు పెంచనున్నట్లు రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. కేవలం smart anti airlift weapon, Astra Air, Astra Mark two క్షిపణులను మాత్రమే కాకుండా స్వదేశీ పరిజ్ఞానంతో కొన్ని ప్రైవేటు సంస్థలు రూపొందించిన క్షిపణులను కూడా సమీప భవిష్యత్తులో రఫేల్ యుద్ధ విమానాలకు అనుసంధానించే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు రక్షణ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం భారత్ వద్ద ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసిన ముప్పై ఆరు రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. మరో ఇరవై ఆరు విమానాలను కొనుగోలు చేసే ప్రక్రియను భారత్ ఇప్పటికే మొదలుపెట్టింది. వీటిని ఇండియన్ నేవీ కోసం వినియోగించనున్నారు. రాఫెల్ యుద్ధ విమానాలను భారత్తో పాటు France, Egypt, Qatar, Greece, Croatia, Indonesia తదితర దేశాలు వినియోగిస్తున్నాయి. లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రఫేల్ విమానాలు వాటికవే సాటి. శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్న దాడి చేసే మేటస్ క్షిపణులు దీనికి ఉన్నాయి. ఈ శ్రేణిలో ప్రపంచంలో ఇవే అత్యున్నతమైనవి. ఇక సుదూర భూతల లక్ష్యాలను ఛేదించే స్కాల్ప్ క్షిపణులు కూడా ఉన్నాయి. ఇవి దాదాపు ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదిస్తాయి. మైకా క్షిపణులను కూడా వాడచ్చు. ఈ విమానంలో అమెరికా, ఇజ్రాయెల్, ఐరోపా దేశాల ఆయుధాలను కూడా చేర్చవచ్చు. పాకిస్తాన్, చైనాతో సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో భారత రక్షణ ఉత్పత్తులను భారీగా సమకూర్చుకుంటోంది. ఆయుధాల కోసం విదేశాలపై ఆధారపడడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంతేకాకుండా భారత రక్షణ వ్యవస్థ గురించి కొన్ని రహస్యాలు శత్రు దేశాలకు తెలిసే వీలుంటుంది. అందువల్ల స్వదేశంలోనే ఆయుధాలను తయారు చేసుకునేందుకు భారత్ మొగ్గు చూపుతోంది. ఇదిలా ఉంటే సుదూర ప్రాంతాల నుంచి క్షిపణులను, శత్రు విమానాలను నాశనం చేసే సామర్థ్యం వీటి సొంతం. సామర్థ్యం విషయంలో పాక్, చైనా రెండింటిపై భారత్ పై చేయి సాధించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.